ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి అయితే మనకు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఉంటుంది. గత 2 రోజుల క్రితం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా పూజర్ కాంకేర్ సమీపంలో ఉన్నటువంటి మారేడుబాక్ అడవుల్లో ఎన్కౌంటర్ జరిగి దాదాపుగా 12 మంది మావోయిస్టులు చనిపోయిన విషయం తెలిసిందే. అయితే ఎన్కౌంటర్కి సంబంధించి ఛత్తీస్గఢ్లోనైతే సౌత్ బస్తర్ డివిజన్ కమిటీ పేరు అయితే మావోయిస్టులు ఒక లేఖనైతే విడుదల చేశారు. ఇప్పుడు ఈ లేఖ మాత్రం కొంచెం సంచలనంగా మారింది. ఆ లేఖలోనైతే మావోయిస్టులు కొన్ని పలు ఆసక్తికర అంశాలను అయితే ప్రస్తావించారు. ఎన్కౌంటర్లో చనిపోయింది 12 మంది కాదని 18 మంది మావోయిస్టులు చనిపోయారని అయితే మావోయిస్టులు ఇందులో పేర్కొన్నారు. ఈ చనిపోయిన వారిలోని ముఖ్యంగా మనం చెప్పుకుంటే దామోదర్ ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. ఇతను తెలంగాణ మావోయిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నట్లుగా అయితే మనకైతే సమాచారం ఉంది. మావోయిస్టులు మాత్రం ఇతను ఎన్కౌంటర్లో చనిపోయినట్లుగా అయితే ఇందులో లేఖలో అయితే పేర్కొన్నారు. ఎంతో పాటుగా హంగి, దేవా, జోగా, నరసింహారావు తో పాటు మిత్రులు కూడా చనిపోయారని అయితే గంగా పేరుతోనైతే మావోయిస్టులు ఈ లేఖనైతే విడుదల చేశారు. ఇప్పటి వరకు మనం చూసుకుంటే ఈ ప్రముఖుల్లోని దామోదర్ అయితే మనకు కనిపిస్తున్నారు. గత 15 ఏళ్ళుగా అయితే ఇతను మావోయిస్టు పార్టీలో పనిచేస్తున్నాడు. ఇప్పటి వరకు అతని పేరు మీద 50 లక్షల రివార్డులు ఉన్నట్లుగైతే పోలీసులు అయితే చెప్తున్నారు. ఈ ఎన్కౌంటర్ల సమయంలోని మొత్తం 18 మంది చనిపోతే ఈ 12 మంది మృతదేహాలని బలగాలు స్వాధీనం చేసుకున్నాయని, మిగతా మృతదేహాలను అయితే తాము స్వాధీనం చేసుకున్నట్లుగైతే మావోయిస్టులు అయితే ఈ లేఖలోనైతే పేర్కొనడం జరిగింది. దీంతో పాటుగా ప్రస్తుత పరిణామాలను కూడా మావోయిస్టు పార్టీ ఇందులో పేర్కొనుంది. ఇప్పుడు మనం చూసుకుంటే ఆ తెలంగాణ మావోయిస్టు పార్టీలోని దామోదరే క్రియాశీలక వ్యక్తిగా పనిచేస్తున్నాడు. బడే చొక్కారావు అలియాస్ దామోదర్ అయితే మనకు తెలుస్తుంది. ఇతను వరంగల్ జిల్లాకు సంబంధించిన వ్యక్తికి అయితే మనకైతే సమాచారం అందుతుంది. తెలంగాణ మావోయిస్టు పార్టీలోని ప్రముఖ వ్యక్తికి అయితే మనం చెప్పుకోవాలి. ఇతనే మావోయిస్టు పార్టీని తెలంగాణలో ఉన్న టీంని అయితే లీడ్ చేస్తున్న వ్యక్తికి అయితే మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎన్కౌంటర్లో చనిపోయినట్లయితే మావోయిస్టులు అయితే లేఖ ద్వారా విడుదల చేశారు. అయితే ఛత్తీస్గఢ్ పోలీసులు మాత్రం దీన్ని మాత్రం ధృవీకరించడం లేదు. 12 మంది చనిపోయారని చెప్పని అక్కడ బలగాలు అయితే ఏం చెప్తున్నాయి. దీంతో పాటుగా తెలంగాణ పోలీసులు మాత్రం కూడా దామోదర్ చనిపోలేదనేది చెప్తున్నారు. అది ఫేక్ లెటర్ అయి ఉండొచ్చు అని చెప్పని వాళ్ళు కూడా ప్రకటిస్తున్నారు. అయితే మనకున్న సమాచారం ప్రకారంగా ఎన్కౌంటర్లోని 18 మంది చనిపోయినట్లయితే సమాచారం అందుతోంది. అందులోని దామోదర్ కూడా ఉన్నట్లయితే ప్రాథమికంగా సమాచారం అందుతుంది. రేపైతే పూర్తి వివరాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది.